రెంటచింతల్లో గుంటూరు రోడ్ ఎండిఓ కార్యాలయం వద్ద ప్రయాణికుల సౌకర్యార్థం రెంటచింతలకు చెందినటువంటి ఎర్రబోతుల ప్రవీణ్ కుమార్, పవన్ కుమార్, నల్లబోతుల నాగభూషణం, హైమావతి వారి కుమారుడు శ్రీనివాసరావు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ప్రయాణికుల సౌకర్యార్థం బస్ షెల్టర్ను ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెంటచింతల ఎండిఓ k Sarojini Devi పాల్గొని రిబ్బన్ కట్ చేసి బస్ షెల్టర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రుల మీద అభిమానంతో వారి జ్ఞాపకార్థం ప్రయాణికుల సౌకర్యార్థం బస్ షెల్టర్ను ఏర్పాటు చేసినటువంటి నల్లబోతుల కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ శ్రీకాంత్, గొట్టం సుమంత్ రెడ్డి, ఎడబోతుల నేతాజీ బాబు, కాశీ, అనూష, డిటి బ్రహ్మం, బొడ్డపాటి రామకృష్ణ, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎం రాజారెడ్డి, ఎం శ్రీనివాసరావు, కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, కట్టమూరి శ్రీనివాసరావు, వెంకట నరసయ్య, బంగారు రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సాయితీ మాకు కష్టపడ్డా. అదే అనుష అనుష దండలు ఎక్కువ.
ఆమె
కడ్డు వేసి.
గుంటూరుకి వెళ్ళే ప్రక్కన ఎంపీడీఓ ఆఫీసు ముందున ఈ బస్ షెల్టర్ ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి సంబంధించి మరి మన నాయకులు, గ్రామ పెద్దలు, మరి వారి కుటుంబ సభ్యుల మొత్తం అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించి మరి రిబ్బన్ కటింగ్ చేసి తర్వాత సభా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రిబ్బన్ కార్యక్రమం
ఎండాకాలం వచ్చినట్లయితే వర్షాలు ఎండ ఎక్కువగా ఉండడం వల్ల బస్సు ఎక్కే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా వర్షాకాలం వర్షాలు తడుస్తూ బస్సులు ఎక్కడం ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. కానీ ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని
సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మా మామయ్య గారైన నేతాజీ గారు మరియు కాశీ గారు కష్టపడి ఇన్నాళ్ళు బాబు గారు చేసిన ఈ శ్రమకు గాను ఇప్పుడు దాన్ని కార్యరూపం దాల్చింది.
బాబు బాబు
చాలా సంతోషంగా ఉంది మా మామయ్య గారి జ్ఞాపకార్థం కట్టించినందుకు. సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you.
ఈ అప్రూవల్స్ ఇచ్చిన ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి చాలా thanks.
వాళ్ళంతా కూడా ఎండలకి, వర్షాకాలం వస్తే వర్షాలకు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క బస్ షెల్టర్ని ఏర్పాటు చేసి ప్రజల్ని ఎంతో కొంత నీడనిచ్చేందుకు ఆదుకోవటానికి ముందుకు వచ్చిన ఈ ఎర్రబోతుల కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఈ షెల్టర్ని ప్రారంభించడం వల్ల అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి అందరం కూడా దాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఆదేశించడం జరిగింది. ఈ సభాముఖంగా అందరి తరఫున నేను కోరుతున్నాను. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియ.
శ్రీనివాసరావు గారు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం మన rentachintala గ్రామంలో ప్రజలకి ఇబ్బంది లేకుండా ఎండకి నిలబడటానికి ఇబ్బంది అవుతుందని మన rentachintala గ్రామ ప్రజలందరికీ కూడా ఒక బస్ షెల్టర్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం వాళ్ళ అన్నయ్య జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం చాలా మంచి శుభపరిణామం.